Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు శుభవార్తలు చెప్పారండి. అలాగే భారీ వర్షాల కారణంగా ఏపీలోని ఈ జిల్లాల ప్రజలకు కూడా అలర్ట్ జారీ చేశారు. స్కూళ్ళు పిల్లలతో పాటు అలర్ట్ జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారండి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మీరు గమనిస్తే చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా రాయలసీమ, దక్షిణాంధ్రలో భారీ వర్షాలు పడుతున్నాయండి. ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జాగ్రత్తలు చెప్తూనే మరో కీలకమైన ప్రకటన చేశారు. మహిళలకు, పురుషులకు భారీ శుభవార్త ప్రకటించారండి. ఇప్పుడిప్పుడే రేషన్ కార్డుపై ప్రధాని ముఖ్యమంత్రి గారు ప్రధాని మంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అనే విషయాలను తెలుసుకుందాం. మీరు కూడా గవర్నమెంట్ నుంచి ప్రతి నెల వచ్చేటువంటి రేషన్ బియ్యం తీసుకుంటూ మీ వద్ద రేషన్ కార్డు ఉంటే మాత్రం ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇలా ఉచితంగా ఇచ్చేటువంటి అన్నీ కూడా మీకు తెలియజేస్తాను. మీకు అర్థం ఉంటే మీరు అప్లై చేసుకొని ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు భారీ వర్షాల కారణంగా చెప్పినటువంటి జాగ్రత్తలు మీకు అందరికీ చెప్తాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లతో పాటు నిన్న స్కూళ్లకు సంబంధించి అన్ని ప్రాంతాల్లో సెలవులు ఇచ్చామని ఆదేశాలు ఇచ్చారండి. ఈరోజు కూడా చాలా ప్రాంతాల్లో సెలవులు ప్రస్తుతం రన్ అవుతున్నాయి. ఎక్కడైతే భారీ వర్షాలు ఎడపతెరు ఎడతెరుపు లేకుండా పడుతున్నాయో కొన్ని ప్రాంతాలలో ఎడతెరుపు లేకుండా అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున అంతా కూడా వాన ఎక్కువగా పడుతుందండి. చాలా ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఆయా ప్రాంతాలలో పిల్లలకు సెలవులు ఇచ్చేయండి అని ఆదేశించారు. దీంతోపాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో శుభవార్త కూడా చెప్పారండి. ఎవరైతే మహిళలు అలాగే పురుషులు ఉన్నారో వీరందరికీ కూడా త్వరలో కొత్త పథకాలు అమలు చేస్తున్నారు. ఇప్పటికే విడుదల చేయాల్సిన పథకం ఒకటి, మరో కొత్త పథకం ఇప్పటికే విడుదల చేయాల్సిన పథకం వచ్చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు అనేది ఇప్పటికే విడుదల చేయాల్సి ఉందండి. దీనికి ముఖ్యమైన కారణాలు విడుదల అయ్యేందుకు డిలే అయ్యింది. ఏంటి అంటే పిఎం కిసాన్ కింద రెండు వేలు విడుదల కాలేదండి. ఈ కారణం చేత ఐదు వేల రూపాయలు డిలే చేశారు. ఐదు వేల రూపాయల పథకాన్ని ఈ నెల ఇరవై ఐదవ తారీఖున ఫైనల్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండవ పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని నవంబర్ ఒకటిన ఫైనల్ చేస్తారు. నవంబర్ ఒకటవ తారీఖు నుంచి కూడా పదహైదు వందల రూపాయలు ఇవ్వబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తంగా ఈ రెండు పథకాలు మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటు భారీ వర్షాల కారణంగా ఏ ఏ జిల్లాలో అయితే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆయా ప్రాంతాల ప్రజలకు పునరావాస కేంద్రాలకు తీసుకువెళ్ళండి, వారికి సహాయం కూడా అందించాలని, నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వాలని కూడా చెప్పారండి. ఆయా ప్రాంతాల ప్రజలకు ప్రతి నెల సాధారణంగా నెలకు ఒక రేషన్ మాత్రమే ఇస్తూ ఉంటారు. ఆయా ప్రాంతాల ప్రజలకు లోటొత్తు ప్రాంతాల ప్రజలకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి నెలకు రెండుసార్లు రేషన్ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారండి. ఇక మనకు వస్తున్న అప్డేట్ మొత్తానికైతే రెండు రైతులకు ఇప్పటికే దీపావళికి విడుదల కావాల్సిన ఐదు వేల రూపాయలను పోస్ట్పోన్ చేశారు. దీనికి దీనికి ముఖ్యమైన కారణాలు కేంద్రం మనకు డబ్బులు విడుదల చేయలేదు అనేసి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. Thank you. Have a nice day.